బనకచర్ల ద్వారా గోదావరి నీటిని రాయలసీమ, నెల్లూరు, ఒంగోలు జిల్లాలకు తరలించేందుకు ఏపీ ప్రభుత్వం ప్రయత్నిస్తోందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఆరోపించారు. ఖమ్మం జిల్లా పర్యటనలో భాగంగా గిడ్డంగులు సముదాయాల భవనాల శంకుస్థాపన చేసిన సందర్భంగా భట్టి విక్రమార్క మాట్లాడారు. బనకచర్ల నిర్మిస్తే తెలంగాణ 968 టీఎంసీల నీటి హక్కులను కోల్పోయే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. ఏపీ మంత్రి నారా లోకేష్ తెలంగాణ ప్రజలను అమాయకులుగా భావిస్తున్నారని విమర్శించారు. బనకచర్ల ప్రాజెక్టును వృధా జలాల ప్రాజెక్టుగా నారా లోకేష్ చెబుతున్నారని, వరద జలాల్లో కూడా నదీ పరివాహక రాష్ట్రాలకు వాటా ఉంటుందని భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో నీటిపారుదల ప్రాజెక్టులు పూర్తి కాకపోవటం వల్లే ఇటువంటి వివాదాలు తలెత్తాయన్నారు. పైగా తమపైనే బీఆర్ఎస్ నిరాధార ఆరోపణలు చేస్తోందని భట్టి విక్రమార్క మండిపడ్డారు.
అంటే మనం గోదావరి మీద కూడా మనం పెద్ద ఎత్తున ప్రాజెక్టులు కట్టుకొని నీళ్ళన్నీ తెలంగాణ రాష్ట్రానికి వాడుకోవాలనే ఆలోచనతోనే ప్రత్యేక రాష్ట్రం తెచ్చుకుంటే, ఆ తెచ్చుకున్న రాష్ట్రంలో ఈ 10 సంవత్సరాలు వీటిని పూర్తి చేసి ప్రాజెక్టుల ద్వారా నీళ్లు తెచ్చుకొని ఉండి ఉంటే ఇవాళ ఈయన చెప్పేటువంటి బనకచర్లకి అదనంగా సముద్రంలో పోతున్నాయి కదా ఈ నీళ్ళన్నీ వేస్ట్గా, ఆ నీళ్లు మేము కట్టుకుంటే మీకు వచ్చే నష్టం ఏంది? ఆ పోయే నీళ్లు సముద్రంలోనే కదా పోయేది, సముద్రంలో పోయే బదులు మేము కట్టుకున్నాం మీకెందుకు అడ్డం అని ఇవాళ చాలా తెలివిగా మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ సముద్రంలోకి నీళ్లు పోతున్నాయి వృధాగా అంటే ఎవరి కారణం? ఈ 10 సంవత్సరాలు పాలన చేసిన టీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తిగా ఈ ప్రాజెక్టులన్నీ కట్టి ఉంటే ఆ నీళ్ళు అసలు అడదా పోయేవి కావు. ఆయన బనకచర్ల కడతా ఉన్నాడు, మీరు ఆయన ప్రోత్సహిస్తున్నారని చెప్తా ఉన్నారు. ప్రోత్సహించింది ఎవరు? మీరు కదా. మీరు ప్రాజెక్టులు కట్టకపోబట్టి వాళ్ళ నీళ్ళు కింది పోతా ఉంటే వాళ్ళు బనకచర్ల సముద్రంలో పోతాను నేను కట్టుకుంటానని అంటున్నాడు ఆ లోకేష్ అను.